ఉత్తరమంతా తిరిగిన గాని ఉడతా మూతి పెళ్ళి కొడుకు. ఉత్తరమంతా తిరిగిన గాని ఉడతా మూతి పెళ్ళి కొడుకు. మా శ్రీలక్ష్మి జానకి తల్లి వెక్కడ దొరికిందో, మా శ్రీలక్ష్మి జానకి తల్లి వెక్కడ దొరికిందో. దక్షిణమంతా తిరిగిన గాని దాకా ముఖము పెళ్ళి కూతురు. దక్షిణమంతా తిరిగిన గాని దాకా ముఖము పెళ్ళి కూతురు. మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో, మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో. పరమాటంతా తిరిగిన గాని పంది మూతి పెళ్ళి కొడుకు. పరమాటంతా తిరిగిన గాని పంది మూతి పెళ్ళి కొడుకు. మా శ్రీలక్ష్మి జానకి తల్లి ఎక్కడ దొరికిందో, మా శ్రీలక్ష్మి జానకి తల్లి ఎక్కడ దొరికిందో. ఉత్తరమంతా తిరిగిన గాని ఉడతా మూతి పెళ్ళి కూతురు. ఉత్తరమంతా తిరిగిన గాని ఉడతా మూతి పెళ్ళి కూతురు. మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో, మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో. దక్షిణమంతా తిరిగిన గాని దాకా మూతి పెళ్ళి కూతురు. దక్షిణమంతా తిరిగిన గాని దాకా మూతి పెళ్ళి కూతురు. మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో, మా శ్రీలక్ష్మి జానకి బాబు ఎక్కడ దొరికాడో, మా శ్రీలక్ష్మి జానకి తల్లి ఎక్కడ దొరికిందో.